గౌరవ్ తివారీ ఈ పేరు మన దేశంలో చాలా తక్కువ మందికి తెలుసు, కానీ ఆస్ట్రేలియాలో అయితే ఇంకా చాలా ఫేమస్. చదువులో చురుకుగా ఉండే తివారీ ఇరవై ఒక్కేళ్లకే రెండు వేల ఏడులో ఫ్లోరిడాలో కమర్షియల్ పైలట్ ట్రైనింగ్ తీసుకున్నాడు. పైలట్ కావాలని అతని ఆశ. ఢిల్లీలోని టాప్ కాలేజీలో చదివి ఫ్లోరిడా ఏవియేషన్ అకాడమీలో సీట్ సంపాదించాడు. అయితే ఒకరోజు రాత్రి తివారీ జీవితాన్నే మార్చేసింది. ఫ్లోరిడాలోని తన ఫ్లాట్లో మరో స్నేహితుడితో కలిసి ఉన్నాడు తివారీ. అయితే మార్చిలో ఒక రోజు రాత్రి ఒంటి గంట సమయం దాటిన తర్వాత తివారీ స్నేహితుడు భయపడ్డాడు. తివారీని నిద్రలేపి నీకేమైనా శబ్దాలు వినిపించాయా అని అడిగాడు. నాకు ఇంతవరకు వినిపించలేదని చెప్పాడు తివారీ. రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత మన ఫ్లాట్లో ఏవో వింత శబ్దాలు వినిపిస్తున్నాయని భయపడ్డాడు. నువ్వు భయపడకు, నేను ఉన్నాను కదా అని చెప్పాడు తివారీ. అలాంటి వాటిని నమ్మకు, మనం సైన్స్ చదువుకున్నాం, గాలిలో ఎగురుతున్నాం, నీకెందుకు అంత భయమని ఫ్రెండ్కి ధైర్యం చెప్పాడు. అయితే తివారీ మాత్రం అసలు ఆ సౌండ్స్ ఏంటో వినాలి అనుకున్నాడు. తివారీ ఫ్రెండ్ పడుకున్నాక దుప్పటి కప్పుకొని నిద్రను నటిస్తూ మెలకువగా ఉన్నాడు తివారీ. నిజంగానే రాత్రి ఒంటి గంట దాటిన తర్వాత మనిషి అడుగుల చప్పుడు వినిపించింది. లేచి లైట్ వేశాడు తివారీ. ఏమీ కనిపించలేదు. ఇంతలో తివారీ స్నేహితుడు కూడా నిద్రలేచి నీకేమైనా శబ్దాలు వినిపించాయా అని అడిగాడు. లేదు, నాకు దాహం వేస్తే లైట్ వేశానన్నాడు తివారీ. అయితే అసలు ఆ చప్పుళ్ల మిస్టరీ ఏంటో కనుక్కోవాలి అనుకున్నాడు. ఆ మరుసటి రోజు పైలట్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చే దారిలో లాంగ్ ఎక్స్పోజర్ ఉన్న కెమెరాను కొనుక్కొని వచ్చాడు. అంతేకాదు, చీకట్లో కనిపించని వస్తువులను చూపించే పింక్ ఇన్ఫ్రా స్పిరిట్ క్యాప్చర్ కెమెరాను కొన్నాడు. తన స్నేహితుడికి భయపడొద్దు అని చెప్పాడు తివారీ. రాత్రి రెండు గంటల తర్వాత మళ్లీ ఏవో శబ్దాలు వినిపించడం మొదలుపెట్టాయి. వెంటనే తన స్నేహితుడికి ఒక కెమెరా ఇచ్చి తానేమో స్పిరిట్ క్యాప్చర్ కెమెరా అందుకున్నాడు. నచ్చిన చోట ఇష్టం వచ్చినట్లు ఫోటోలు తీయమని తివారీ తన స్నేహితుడికి చెప్పాడు. లైట్లు ఆర్పేసి ఇంట్లోకి వెలుగు రాకుండా చేసి ఇద్దరు కూడా డిజిటల్ కెమెరాలతో ఇల్లు మొత్తం తిరిగి ఫోటోలు తీశారు. రెండు కెమెరాల్లోని ఫోటోలను పరిశీలిద్దామని తివారీ చెప్పగా అతని స్నేహితుడు అడ్డుకున్నాడు. నాకు భయంగా ఉంది, తెల్లవారిన తర్వాత చూద్దామన్నాడు. సరేనని ఇద్దరూ తెల్లవారిన తర్వాత కాఫీ తాగి ఫోటోలను తీక్షణంగా గమనించారు. దాదాపుగా ముప్పై ఫోటోల్లో ఒక అమ్మాయి ఫోటో నీడలాంటి రూపం కనిపించింది. దానిని చూసి తివారీ స్నేహితుడికి గుండె ఆగినంత పనైంది. తివారీ మాత్రం భయపడలేదు సరికదా ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ అపార్ట్మెంట్లో చాలా కాలంగా ఉంటున్న వారిని ఆరా తీయగా ఒక పదిహేడేళ్ల అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పారు. దీంతో ఆ అమ్మాయి ఆత్మ తిరుగుతుందని తివారీ భావించాడు. అయితే అదే రోజు రాత్రి తివారీ స్నేహితుడు మాత్రం ఆ ఇంటిని ఖాళీ చేసి వేరే స్నేహితుల దగ్గరకు వెళ్లిపోయాడు. తివారీ మాత్రం అస్సలు భయపడలేదు. అయితే ఆత్మ ఎటువైపు నడుస్తుంది, మ్యాగ్నెటిక్ పవర్ కు ఆ స్పిరిట్ దొరుకుతుందా అని రీసెర్చ్ చేశాడు. చివరకు సాధించాడు. ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ పవర్ కు స్పిరిట్ చిక్కుతోంది. పవర్ను కొలిచే సాధనాలు కూడా ఆ స్పిరిట్ తిరిగినప్పుడు ఎలాంటి ప్రమేయం లేకుండానే తిరుగుతున్నాయని తెలుసుకున్నాడు. ఇంకేముంది, పైలట్ నుంచి తన కెరీర్ను పారానార్మల్ గోస్ట్ బస్టర్గా మార్చుకున్నాడు.
ఆత్మలను వెంటాడటం, వాటితో మాట్లాడటం, దెయ్యాలు పట్టిన వారిని సైకలాజికల్ గా బాగు చేయడంపై దృష్టి పెట్టాడు. ఫ్లోరిడాలో సక్సెస్ఫుల్ గా కమర్షియల్ పైలట్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చిన పూర్తిగా దెయ్యాల అతీత భావనలను పట్టుకోవడంపైనే దృష్టి పెట్టాడు. అతను తన టాలెంట్తో మొదటిసారి జీటీవీతో కలిసి భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచాడు. ఢిల్లీలోని అవుట్స్కట్స్లోని ఒక బిల్డింగ్లో నలుగురు ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తెలుసుకొని అందులో ఆత్మలను లైవ్ కెమెరాలో చూపించేందుకు వెళ్ళాడు తివారీ. నిజంగానే లైవ్లో కెమెరాలతో పాటు ఒక బొమ్మలో మ్యాగ్నెటిక్ సౌండ్ రికార్డర్ కమ్ అలారంను పెట్టాడు. రాత్రి ఒంటి గంట తరువాత ఆ భవనంలో రిపోర్టర్, కెమెరామన్ తివారీతో పాటు మరో సహాయకుడు వెళ్లారు. ముందు తనను తాను ఆత్మలతో పరిచయం చేసుకున్నాడు. నా పేరు గౌరవ్ తివారీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నేను రాలేదు. ఓసారి మీ ఆత్మలను చూడడానికి వచ్చాను. మీరు ఉంటే మాకు హాని చేయకుండా రండి, మేము మీకు హాని చేయము. మేము కొత్తగా వచ్చాము, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఓసారి రమ్మని ఏదో బంధువులను పిలిచినట్లు పిలిచాడు. ఒక వ్యక్తికి కెమెరా ఇచ్చాడు. కెమెరా ముందు ఒక చిన్న బొమ్మను ఏర్పాటు చేశాడు. ఎంతసేపు పిలిచినా స్పందన రాలేదు. దీంతో తివారీ కహానీలు చెబుతున్నాడని ఆ సదరు ఛానల్ రిపోర్టర్ భావించాడు. అప్పటికే అతనికి భయంగా ఉన్నా ధైర్యం చేసి వచ్చాడు. ఎందుకంటే లైట్లన్నీ ఆర్పేశారు. ఇక చివరకు వెళ్లిపోదామని రిపోర్టర్ చెప్పిన సమయంలో బొమ్మలోని అలారం భయంకరంగా మోగింది. ఇంకేముంది, రిపోర్టర్తో పాటు వచ్చిన కెమెరామెన్, అతని అసిస్టెంట్ అక్కడి నుంచి పరుగందుకున్నారు. ఆ ఘటన నాడు సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక అక్కడ నుంచి తివారీ తన వేట ఆపలేదు. దాదాపుగా ఆరు వేల పాడుబడ్డ భవనాల్లో ఆత్మలు తిరుగుతున్నాయా లేదా అని పరిశోధించి చెప్పాడు. అతని టాలెంట్ చూసి ఆస్ట్రేలియాలోని కొంతమంది పారానార్మల్ యాక్టివిటిస్టులు తివారీతో కలిసి పరిశోధన చేశారు. ఆ తర్వాత దేశంలో మొట్టమొదటిసారిగా పారానార్మల్ సొసైటీ ఏర్పాటు చేశాడు తివారీ. అయితే ఢిల్లీలో ఓ వ్యాపారి కొన్నాళ్ల క్రితం ఓ ఖరీదైన బంగ్లాను కొన్నాడు. కానీ అందులో ఏవో ఆత్మలు తిరుగుతున్నాయని కొంతమంది చెప్పడంతో అందులో నిజమెంతో తెలుసుకోవాలని భారీ ప్రాజెక్ట్ను తివారీకి ఇచ్చాడు. ఇతను నెగిటివ్ ఫోర్సులను క్యాప్చర్ చేసి అందులో అరడజను ఆత్మలు హాయిగా ఎంజాయ్ చేస్తున్నాయని చెప్పాడు. వాటిని పారదోలేందుకు పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి వెళ్లేలా చేస్తే సరిపోతుందన్నాడు. ఇంకేముంది, వెంటిలేషన్ పెంచి డార్క్నెస్ ను తగ్గించి వెలుగు జిలుగులతో వాటిని పారదోలాడు. ఇదంతా అబద్ధం, సొల్లు పురాణం, మేము నమ్మమని ఆస్ట్రేలియాలో ఉండగా కొంతమంది కామెంట్ చేశారు. అంతేకాదు, ఓ జైలు అధికారి ఈ గోస్ట్ బస్టర్స్ ని ఫేక్ గా తేల్చాడు. దీంతో తివారీ రంగంలోకి దిగాడు. ఆస్ట్రేలియాలోని ఒక జైలులో గార్డ్ ఆత్మహత్య చేసుకున్నాడు. అతని ఆత్మ తిరుగుతుందని జైలులో ఖైదీలు చెప్పేవారు. వస్తువులు కదులుతున్నాయని, రాత్రి సమయంలో మా సెల్ డోర్లను ఎవరో కొడుతున్నారని చెప్పేవారు. అయితే సైన్స్ ని నమ్మే ఆ అధికారి తివారీ అండ్ టీంను సవాల్ చేశాడు. అప్పటికే ఆ జైలులో కెమెరాలు కూడా ఉన్నాయి. తన ఇన్ఫ్రారెడ్ స్పిరిట్ క్యాప్చర్ కెమెరాలతో జైలు మొత్తం ఫోటోలు తీశాడు. వాటిని సదరు అధికారికి ఇచ్చి, నీ పాత చనిపోయిన గార్డ్ ఇందులో ఉన్నాడేమో చూడు, హాయిగా తిరుగుతున్నాడేమో సరిగ్గా గమనించమని ఆ ఫోటోలు చూపించాడు.
నిజంగానే చాలా చోట్ల మనిషి రూపం కనిపించింది. ఇంకేముంది, నైట్ షిఫ్ట్లో ఉండాలంటేనే ఆ ఆఫీసర్కు వణుకు పుట్టింది. కానీ భయం అక్కర్లేదు, అవి అలాగే తిరుగుతాయంతే. దానిని రూపంగా చెప్పక్కర్లేదు, ఒక రకమైన నెగిటివ్ ఫోర్స్ను మాత్రమే అవి రిలీజ్ చేస్తాయని చెప్పేవారు. ఒకవేళ ఆవహించినా మనం బయటకు పంపేయొచ్చు, భయం అక్కర్లేదన్నాడు. అంటే తివారీ చెప్పిన దాని ప్రకారం మన పక్కన కూడా ఆత్మలు ఉండొచ్చు అని అర్థం. అలా మన దేశంలో, ఆస్ట్రేలియాలో వందల కాదు వేల చోట్ల సమాధులు, వదిలేసిన ఇళ్లు, హాంటెడ్ హౌసెస్, పాడుబడ్డ భవనాలు, శ్మశానాల్లో సైతం ఆత్మలను చూపించాడు గౌరవ్ తివారీ. అలా తివారీకి ఈ ఘటన తర్వాత ఆస్ట్రేలియాలో ఎంతోమంది ఫ్యాన్స్ కూడా ఏర్పడ్డారు. పలు బాలీవుడ్ మూవీస్ లో కూడా నటించాడు. అంతేకాదు ఎంటీవీలో హీ టికెట్ తో పాటు బూత్ ఆయా లాంటి దెయ్యాల పరిశోధాత్మక సిరీస్ లో ఎన్నో అద్భుతాలు చూపించారు. ఆస్ట్రేలియాలో సైఫై సిరీస్ మొదలుపెట్టారు. మొదటి episode haunting Australia super hit అయింది. ఆ తర్వాత ఆయన ఇండియాకి వచ్చారు. మిగతా పార్ట్స్ అతని స్నేహితులు షూట్ చేసే పనిలో పడ్డారు. అలా అతని లైఫ్ ఆత్మలతో కూల్గా సాగిపోతుంది. రెండు వేల పదహారులో ఆర్య కశ్యప్ అనే యువతితో గౌరవ్ తివారీకి పెళ్లయింది. మొదట్లో ఈ దెయ్యాల స్నేహితుడు మొగుడేంటా అని ఆర్య భయపడింది. కానీ కొన్నాళ్లకు ఆమె సర్దుకుపోయింది, భయాన్ని పోగొట్టుకుంది. ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని సర్దుకుని పోయారు. ఇక అప్పటికే తివారీ ఎన్నో ఆత్మలను డీల్ చేశాడు. అయితే అన్ని ఆత్మలు ఒకలా ఉండవు. జూలై ఆరు రెండు వేల పదిహేడున ఓ ఇరవై మూడేళ్ల యువతి తనకు దెయ్యం పట్టిందని తివారీ దగ్గరకు వచ్చింది. ఆమెకు ఎన్నో పరీక్షలు చేశాడు, సైకలాజికల్ గా, సైంటిఫిక్ గా పరీక్షించాడు. కానీ ఆమె సమస్య ఏంటో అంతు చిక్కలేదని తన భార్యకు చెప్పాడు. ఆ రోజు తెల్లవారుజామున వరకు నెట్లోనే పరిశోధించాడు. ఆ మరునాడు అంటే జూలై ఏడు రెండు వేల పదిహేడున ఆ సదరు యువతి మళ్లీ తివారీ దగ్గరకు వచ్చింది. నాకేదో పిచ్చిగా ఉంది, రాత్రి సమయంలో ఎవరో పిలుస్తున్నట్లుందని అతనికి చెప్పింది. ఇంకాసేపటికి నా ఛాతి మీద కూర్చుంటున్నట్లుగా ఏదో అనిపిస్తుంది. మరికొన్నిసార్లు గొంతు నొక్కేస్తున్నారు, నాకు ఊపిరి ఆడడం లేదు. ఎన్నో క్షుద్ర పూజలు, దెయ్యం పూజలు చేయించాను, అన్ని మతాల మంత్ర తంత్రాలను కట్టాను, కానీ నాకు తగ్గడం లేదని వాపోయింది ఆ యువతి. అంతేకాదు, చీకటి పడిందంటే నాకు భయమేస్తోంది, మీరే కాపాడాలని తివారీని కోరింది. ఆమె బాడీలో నెగిటివ్ ఎనర్జీ వంద శాతం ఉంది. చివరకు తన దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ను పసిగట్టే మీటర్ సైతం పగిలిపోవడంతో ఆశ్చర్యపోయాడు తివారీ. ఆమెకు సైకలాజికల్ గా ట్రీట్మెంట్ చేసి పంపించేశాడు. ఆ యువతి వెళ్ళిన తర్వాత ఏదో నెగిటివ్ ఎనర్జీ నన్ను లాగేస్తోంది, ఎంత ఆపినా తగ్గడం లేదని భార్యకు చెప్పుకున్నాడు తివారీ. బయటకు వెళ్ళినా తల తిప్పినట్లుగా ఉంటుందని చెప్పాడు. నువ్వు అతిగా ఆలోచించడం వల్లే అలా అనిపిస్తుందని తివారీ భార్య ఆర్య ధైర్యం చెప్పింది. ఆమె ఇలాంటివి మొదట్లో నమ్మినా ఎంటెక్ చదివిన ఆర్య వాటిని పట్టించుకోవడం మానేసింది. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ బయటకు వెళ్లి వచ్చిన కాసేపటికే ఢిల్లీలోని ద్వారకా నగర్లోని తమ ఇంట్లోని బాత్రూంలోకి స్నానం కోసం వెళ్ళాడు తివారీ. వంట పనిలో ఆర్య ఉంది. ఆ ఇంట్లో ఇద్దరే ఉంటారు. గంటైనా తివారీ బాత్రూంలో నుంచి బయటకు రాలేదు. ట్యాప్ ఓపెన్ చేసి పెట్టడంతో నీళ్లన్నీ బాత్రూంలో నిండినట్లు కనిపించింది. ఎంత పిలిచినా తివారీ పలుకలేదు. డోర్ పైన చిన్న హోల్ మాదిరిగా ఉండడంతో స్టూల్ వేసుకుని పైకెక్కి చూసింది ఆర్య. వెంటనే కేకలు పెట్టి బయటకు పరిగెత్తింది. పక్కింట్లోని వ్యక్తికి విషయం చెప్పింది. తివారీ బాత్రూంలో వేలాడుతున్నాడని చెప్పడంతో అందరికీ భయం వేసింది. ఎందుకంటే తివారీ ఎప్పుడూ దెయ్యాలతో స్నేహం చేస్తాడని వారికి తెలుసు. దీంతో పోలీసులకు వెంటనే ఫోన్ చేశారు. వాచ్మెన్ తో సహా కొంతమంది యువకులు డోర్ని బద్దలు కొట్టారు. కొన ఊపిరితో ఉన్నాడు తివారీ. ఆర్య చున్నీతో ఉరేసుకున్నాడు. అయితే అతని మెడపై ఇంకుతో ఏదో గీత పెట్టినట్లుగా రాసి ఉంది. ఆసుపత్రికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగానే తివారీ చనిపోయాడు. ఆ రోజు ఉదయం సదరు యువతిని పట్టుకున్న దెయ్యమే తివారీని చంపిందనే కథనాలు వచ్చాయి. పోలీసులు మాత్రం ఇది ఆత్మహత్యగా తేల్చారు. ఆర్థిక సమస్యలు లేకున్నా తివారీ ఇలా మంచి ప్రొఫెషనల్ పైలట్ జాబ్ చేయకుండా ఇలా దెయ్యాలని తిరగటం అతని తల్లిదండ్రులకు ఇష్టం లేదు. అంతేకాదు, తివారీ దగ్గరకు దెయ్యం పట్టిందని వచ్చిన యువతి అతనికి దగ్గరైందనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో ఆర్యకు తివారీకి గొడవలు కూడా జరిగినట్లు పోలీసులు చెప్పారు. అయితే అతని మెడపై ఉన్న నల్ల రంగు ఏంటనేది పోలీసులకు సైతం అర్థం కాలేదు. వాళ్ళింట్లో బ్లాక్ కలర్ స్కెచ్ పెన్నులు లేవు. మరి ఆ రంగు తివారీ మెడ మీదకు ఎలా వచ్చిందనేది మిస్టరీ. అంతేకాదు, అతని ఫోన్ మొత్తం ధ్వంసం చేసి ఉంది. తాను చేయలేదని ఆర్యా చెప్పింది. తివారీ సైతం ఫోన్ పగలగొట్టినట్లు చూడలేదని పోలీసులకు చెప్పింది. అయితే చిరాకులో తివారీ పగలగొట్టి ఉంటాడు. ఆ తర్వాత ఆవేశంలో ఆత్మహత్య చేసుకుని ఉంటాడనేది పోలీసుల వర్షన్. కానీ ఆ మాటలను ఆర్యా కానీ అతని తల్లిదండ్రులు మాత్రం అస్సలు నమ్మలేదు. అసలైన షాకింగ్ విషయం ఏంటంటే తివారీ కోసం వచ్చిన యువతి అంత్యక్రియలయ్యే వరకు వెంటే ఉంది. అంటే తివారీ ఆత్మతో కలియడానికి ఆ యువతిని ఆవహించి మరో ఆత్మ వచ్చిందా అనేది ఎవరికీ అందని మిస్టరీ. మరి ఈ తివారీ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందనే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.